నా పేరు Sampathrao Julapalli, all India bsnl employees యూనియన్కి సహాయ కార్యదర్శి మరియు తెలంగాణ సర్కిల్కు అధ్యక్షులు. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం bsnl సంస్థని ప్రభుత్వం నిర్వీర్యం చేసే క్రమంలో 2019లో వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ అని ఒకటి తీసుకొచ్చి దాని ద్వారా 80,000 మంది ఉద్యోగులను ఇంటికి పంపించినటువంటి పరిస్థితుల్లో బిఎస్ఎన్ఎల్ను రక్షించుకోవడానికి bsnl employees union పోరాటం చేస్తూ ఉంది. ఈ పోరాటం చేసే క్రమంలో bsnl ఉద్యోగుల యొక్క సంక్షేమమే కాదు, ఈ దేశ ప్రజల కొరకు bsnl సంస్థ ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఈ దేశ ప్రజలను bsnl సంస్థ లేకపోతే ఈ ప్రైవేట్ కంపెనీలు లూటీ చేస్తాయని మేము మొదటి నుండి చెప్తూనే ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజున ఎయిర్టెల్ సంస్థ, జియో ఈ రెండు సంస్థలు వాళ్ళకు లాభాలు ఉన్నా కానీ టారిఫ్ను పెంచినటువంటి పరిస్థితి మీరంతా పేపర్లో చూస్తూనే ఉన్నారు. ఇదే కనుక ప్రభుత్వం అనుమతిస్తే పూర్తిగా రాబోయే కాలంలో bsnl అనేది లేకపోతే ఈ దేశ ప్రజలను లూటీ చేయడానికి ప్రైవేట్ సంస్థలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సంస్థలో పనిచేసే ఉద్యోగులు, అధికారుల కొరకు మాత్రమే ఈ రోజున bsnl సంస్థ ఉండాలి అని మేము కోరుకోవడం లేదు. ఈ సంస్థ ఉద్యోగుల యొక్క, అధికారుల యొక్క సంక్షేమంతో పాటు ఈ దేశాన్ని రక్షించే క్రమంలో కూడా bsnl సంస్థ ఉండాలి. ఈ దేశ ప్రజలని కాపాడుకునే అవసరం ఉంది. ఈ దేశ ప్రజలను లూటీ చేయకుండా ఉండడానికి ఈ ప్రైవేట్ సంస్థల్ని మరి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉన్నది. అందుకొరకు మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ రంగ సంస్థ bsnl మనుగడ కొరకు మేము అన్ని విధాలా కృషి చేస్తూ ఉన్నాం. 2007లో మొబైల్ సర్వీసెస్ ప్రవేశపెట్టినప్పుడు బిఎస్ఎన్ఎల్కు 5 సంవత్సరాల తర్వాత ఇవ్వడం జరిగింది ఈ మొబైల్ సర్వీసెస్లో ప్రవేశం. మేము 6 నెలల కాలంలోనే 2002లో మిగతా ప్రైవేట్ కంపెనీలన్నింటికంటే ధీటుగా పనిచేసి నెంబర్ 2 స్థానానికి రావడం జరిగింది. అయితే ఈ ప్రైవేట్ కంపెనీలన్నీ కూడా లాబింగ్ చేసి ప్రభుత్వంతో బిఎస్ఎన్ఎల్ను కనుక మీరు కట్టేయకపోతే, అంటే దాన్ని నడవనీయకుండా చేయకపోతే మేము ఈ bsnl సంస్థ దాడిని, అంటే ఎదురు దాడిని మేము తట్టుకోలేము. అందుకని ప్రభుత్వం కుట్ర చేసి మమ్మల్ని నిర్వీర్యం చేస్తూ మాకు 3G మాత్రమే పనిచేస్తూ ఉన్నది, 4G ఇవ్వలేదు. ప్రైవేట్ కంపెనీలన్నింటికీ 4G 5G ఇచ్చినటువంటి క్రమంలో కూడా bsnl సంస్థకు 4G 5G ఇవ్వలేదు ఇప్పటి వరకు. 4G 5Gని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చినప్పుడు ఎరిక్సన్, నోకియా, శాంసంగ్ అనేక మల్టీనేషనల్ కంపెనీస్కు, విదేశీ కంపెనీలకు అవకాశం ఇచ్చింది అక్కడి నుంచి ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి. అయితే bsnl సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగుల అధికారుల పోరాటం వల్ల మీకు కూడా 4G ఇస్తాం, కానీ మీరు 4Gని ఈ ఎరిక్సన్ విదేశీ సంస్థల నుంచి కొనకూడదు, భారతదేశంలో ఉన్న ఉత్పత్తి చేసే కంపెనీల ద్వారా మాత్రమే కొనాలని ఒక నియమం పెట్టింది. అసలు భారతదేశంలో 4G 5G equipment తయారు చేసే కంపెనీయే లేదు. ఇది చాలా విచిత్రమైనటువంటి విషయం. ఈ దేశ ప్రజలను మోసం చేస్తున్నది ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. అందుకొరకు ఈ రోజున ప్రజల తరపున, ఉద్యోగుల తరపునే కాకుండా ప్రజల తరపున కూడా bsnl employees union పోరాటం చేస్తూ ఉంది. ఈ bsnl నిలబెట్టుకోవాలి. ఈ bsnl నిలబెట్టుకోకపోతే ఈ దేశ ప్రజలను లూటీ చేసడానికి ప్రైవేట్ కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని తెలియజేసుకుంటాం.